హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? మొన్న మీ ముందుకి రారాజు కథ ఒకటి చెప్పాను, వంకాయ కథ. చాలామంది విన్నారు, thank you అండి. ఈరోజు బంగారు బొమ్మ ఈ కథను మీ ముందుకు తెస్తున్నాను. ఈ కథ పూర్తిగా వినాలంటే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. బంగారు బొమ్మ కథ అండి. అనగనగా ఒక రాజు, ఆ రాజుకు ఒక బంగారు చెల్లెలు. ఆ చెల్లెలంటే రాజుకు ప్రాణమండి. తల్లిదండ్రి లేకపోయేసరికి తన చెల్లెల్ని తానే తండ్రిగా తల్లిగా పెంచాడనమాట. ఆ చెల్లెలు ఏదడిగినా కాదనకుండా ఆ రాజు అపురూపంగా పెంచాడనమాట. ఆ చెల్లెలు ఆడుకోవడానికి వస్తువులైనా సరే బంగారుతో చేయించి ఇచ్చేవాడు. ఒక కానుకగా తన చెల్లికి ఒక బంగారు బొమ్మ చేయించి ఆడుకోవడానికి ఇచ్చాడు. ఆ చెల్లెలు ఆడుకోవడానికి ఆ బొమ్మను తీసుకొని తన స్నేహితురాలితో ఆడుతూ ఉంటుంది. అలాగే తిరిగి మళ్ళీ ఇంటికి వచ్చేది. ఒకరోజు సాయంత్రం సమయాన ఆ బొమ్మను తీసుకుని వెళ్ళి బావి దగ్గర కూర్చొని తన స్నేహితురాళ్ళతో ఆడుతూ ఉంటుంది. అనుకోకుండా ఆ బొమ్మ ఆ బావిలో పడిపోతుంది. అక్కడ ఆ స్నేహితురాళ్ళందరూ భయపడి, రాజుకు తెలిస్తే మాకు చాలా పెద్ద శిక్ష వేస్తారు, ఈ బొమ్మ పడిపోవడం కారణం మేమే అనుకొని ఇక్కడ ఉండడం మాకు కూడా చాలా ఇదిగా ఉంది అనేసి భయపడి వాళ్ళు అక్కడి నుంచి స్నేహితురాలు వెళ్ళిపోతారు. కానీ రాజుగారి చెల్లెలు ఏడ్చుకుంటూ కూర్చుంటుంది. మా అన్న ఎంతో ప్రేమగా నాకు ఇచ్చిన కానుక ఇది, ఇది బావిలో పడిపోయింది, ఇది ఎలాగైనా సరే తీసుకొని ఇంటికి వెళ్ళాలి అనేసి ఏడుస్తూ కూర్చుంటుంది. అప్పట్లో మూగజీవాలు మాట్లాడేవి, అంటే మనకు తన అవి మాట్లాడేటప్పుడు మనకు అవి అర్థమయ్యే అయ్యే విధంగా ఉండేది. అప్పట్లో జనాలు అర్థం చేసుకుంటూ ఉండేవాళ్ళు. అలా అప్ప అక్కడి నుంచి ఒక ఏనుగు ఏడ్చుకు తను ఏడుస్తున్న తనను చూస్తుంది. చూసి అడుగుతుంది, ఎందుకు రాజుగారి చెల్లెలు ఏడుస్తుందబ్బా అని తన దగ్గరికి వెళ్తే ఆ రాజుగారి చెల్లెలు అడుగుతుంది ఏనుగును, ఏనుగు మామ ఏనుగు మామ, నేను ఆడుకుంటూ ఉంటే నా బంగారు బొమ్మ బావిలో పడిపోయింది, దాన్ని తీసివ్వవా అని అడుగుతుంది. అడిగినప్పుడు ఏనుగు అంటుంది, నా ఆకారం అయితే చాలా పెద్దది, నేను ఆ బొమ్మను తీసివ్వలేను, కానీ ప్రయత్నిస్తాను, నన్ను పెళ్లి చేసుకుంటావా, నీకు సహకరిస్తాను ఆ బొమ్మ తీసివ్వడానికి అని అంటుంది. నువ్వు కాకపోతే ఇంకొకరు తీసిస్తారు, నువ్వు వెళ్ళిపో ఇక్కడి నుంచి అంటూ ఆ రాజుగారి చెల్లెలు ఆ ఏనుగును కోపంతో అంటుంది. అప్పుడు ఆ ఏనుగు అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయిన తర్వాత అక్కడి నుంచే ఇంకో గుర్రం వస్తుంది. ఆ గుర్రాన్ని కూడా అలాగే అడుగుతుంది. అడిగినప్పుడు ఆ గుర్రం కూడా అలాగే అడుగుతుంది, నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా, ఆ బొమ్మను నేను తీసిస్తాను అని. అంటే అప్పుడు ఆ గుర్రాన్ని కూడా వెళ్ళిపో అంటుంది. అలాగే అప్పుడు వస్తుందండి ఏంటి కోతి. ఆ ఆ కొమ్మ మీద ఈ కొమ్మ మీద ఎగురుకుంటూ ఎగురుకుంటూ ఒక కోతి వస్తుంది. ఆ కోతిని చూసిన ఈ రాజుగారి చెల్లెలు అంటుంది, కోతి బావా కోతి బావా, నేను ఆడుకుంటుంటే బంగారు బొమ్మ బావిలో పడిపోయింది, అది మా అన్న మా అన్న ఇచ్చిన కానుక, దాన్ని తీసివ్వవా అని అడుగుతుంది.
కోతి కూడా సేమ్ అలాగే చెప్పేసరికి ప్రతి ఒక్కరూ అలాగే అంటున్నారు కదా, సరేనంటూ ఆ కోతికి మాట ఇస్తుంది. నీ నీ నీతో నేను పెళ్లి చేసుకుంటాను, ఆ బొమ్మను తీసివ్వు అని అడుగుతుంది. సరేనంటూ ఆ కోతి కోతి ఏం చేస్తుంది, తాడు పట్టుకొని బావిలోకి దిగి ఆ బొమ్మను తీసిచ్చి ఇస్తుంది రాజుగారి చెల్లెలికి. ఆ చెల్లెలు మాట ఇచ్చినందుకు ఆ బొమ్మ తీసుకెళ్ళి తన ఇంటి దగ్గర పెట్టేసి నీతో వస్తాను అని చెప్పి ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళి ఆ బొమ్మను ఇంట్లో పెట్టి తన అన్నతో ఆడుకోవడానికి వెళ్తున్నాను నా స్నేహితురాళ్ళతో అని చెప్పి మళ్ళీ బయటికి వచ్చేస్తుంది. ఇంకా వెళ్ళి అలాగే కోతితో పాటు వెళ్ళిపోతుంది, పెళ్లి చేసుకుంటుంది. అప్పుడు ఆ కోతులకు అందరికీ పాపం రాజుగారి చెల్లెలు వండి పెట్టడం ఇలాంటివన్నీ త కోతులకు సేవ చేస్తుండడం లాంటివి చేస్తూ ఉంటుంది. అలా చేస్తున్న సమయంలో తన చెల్లెలు చీకటి పడినా రాలేదు, రోజులు గడుస్తున్నా రాలేదు, నెలలు గడుస్తున్నా రాలేదు. నా చెల్లెలు ఎక్కడికి వెళ్ళిపోయింది, ఇప్పుడు వస్తాను ఆడుకుంటూ ఆడుకోవడానికి వెళ్తున్నాను అని చెప్పి ఇప్పటికీ రాలేదు అనేసి పాపం రాజు ఊరు ఊరు వెతికారు, కనపడలేదు. అలాగే అన్ని చోట్ల వెతికి వెతికి తను రాజుగా కాకుండా ఒక నిరుపేదలాగా వేషాలు కట్టి రాజు తన చెల్లిని వెతకడానికి బయలుదేరాడు. అనుకోకుండా ఒకరోజు ఏం చేస్తాడు రాజు, గాజుల వ్యాపారిలాగా వేషం కట్టి తన చెల్లి కోసం వీధి వీధిన వెతుకుతూ ఉంటాడు. గాజులమ్మ గాజులు అంటూ అమ్ముకుంటూ ఒకరోజు సాయంత్రం సమయాన గాజులు అమ్ముతూ అరుస్తూ ఉంటే తన చెల్లి గాజుల అతనని పిలుస్తుంది. అన్న ఇలా రండి, నేను గాజులు వేయించుకుంటాను అని పిలిచేసరికి అలా ఒకరి మొహం ఒకరు చూసుకొని రాజు ఆశ్చర్యపోయి, చెల్లి నీకోసం నేను ఈ వేషం కట్టి, రాజునైనా నేను ఈ వేషం కట్టి నీకోసం వెతుకుతున్నాను, ఎక్కడికి వెళ్ళిపోయావు, ఎందుకు ఇలా అయిపోయావు నువ్వు అని అడిగితే జరిగినదంతా చెబుతుంది. అలా చెప్పిన తర్వాత సరే తల్లి నువ్వు భయపడొద్దు, నేనున్నాను కదా నీకు అని చెప్పేసి ఒక పెద్ద గుంత తీసి ఆ గుంతలో సున్నం ఉంటుంది కదా, ఆ సున్నము నీళ్లు పోసి పైన గడ్డి అనేది అలా పరిచి పెడతాడు రాజు. పెట్టిన తర్వాత ఎలాగైనా సరే ఆ కోతి బావ ఇంటికి వచ్చినప్పుడు ఆ కోతి బావ ఆ గడ్డి పైన ఎగిరేలా చెయ్యమ్మా అంటూ చెప్తాడు. అలాగే అన్న చెప్పిన విధంగానే ఆ కోతి ఎగిరేలా చేస్తుంది. ఆ కోతి ఏం చెప్ చేస్తుంది, ఇంటికి రాగానే కాళ్ళు ముఖం కడుకొని వండి వండినేటివన్నీ తీసుకుని రా నా ముందుకు అని కోతి ఆ గడ్డి పైన కూర్చొని ఎగురుతూ ఎగురుతూ ఆ గుంతలో పడిపోతుంది. అలా పడిపోయిన తర్వాత ఆ గుంతలో పడిన కోతి చనిపోతుంది. ఆ రాజు తన చెల్లెల్ని ఇంటికి తీసుకెళ్తాడు. ఇలా ఈ కథ ముగి ముగించిందనమాట. మీకు ఇలాంటి కథలు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇలాంటి కథలన్నీ చిన్నపిల్లలకు చెప్పండి. చాలామంది పిల్లలు చెడిపోతున్నారు. అంటే చెడిపోవడం అంటే చాలామంది పిల్లలకు మొబైల్ చూపిస్తూ అలవాటు చేస్తున్నారు కదా, వాళ్ళు మొబైల్కి ఎక్కువ అలవాటు అయిపోతున్నారు. మొబైల్ లేనిదే అన్నం తినకుండా ఉన్నారు. ఇలాంటప్పుడు ఇలాంటి కథలు పెద్దవాళ్ళు విన్నట్లయితే మీ ఇంట్లో మీ పిల్లలకు ఇలాంటి కథలు చెప్పండి.
ఇలాంటి కథలన్నీ మాకు అప్పట్లో మాకు మొబైల్స్ లేవు కదా, మాకు మా నాన్నమ్మ మా పెద్దమ్మ వాళ్ళు ఇలాంటి కథలన్నీ చాలా చెప్పేవాళ్ళు అనమాట. చాలా కథలు విన్నాను, అవన్నీ గుర్తుండి ఈరోజు మీకు ఇలా చెప్తున్నాను. ప్లీజ్ ఈ కథలన్నీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. Thank you అండి ప్రతి ఒక్కరికి, మా యొక్క యూట్యూబ్ ఛానల్ చూస్తున్న వాళ్ళకందరికీ. ఇంకా ఇలాంటి కథలతో మేము ముందుకు వస్తాను. చాలా మంచి కథలు ఉన్నాయి, ఇంకా చెబుతాను, మంచి మంచి కథలు చెబుతాను. ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి. Thank you అండి ప్రతి ఒక్కరికి, thank you అండి. అన్నము పప్పు కాకరకాయ అండి, వేపుడు కూడా అయిపోయింది. నేను అది చేస్తూనే మీకు ఈ కథ మొత్తం వినిపించాను. Thank you.